ఈ రోజున లోకమంతటా లైంగిక అవినీతి పెచ్చరిల్లిపోవుచున్నది. దేవునిని ఎరగని ప్రజలు కామాతురులై ముఖ్యమైన అభిలాషలు తీర్చుకునేందుకు అయినా చేస్తారు. కానీ దేవుని ప్రజలు అట్టి వాటి నుండి ప్రత్యేకంగా ఉంటారు. అలా ఉండకపోతే దేవుడు వారిపై కఠిన చర్య తీసుకోవాల్సి ఉంటుంది. ఈ రోజున కనానీయ జాతి ఏమైంది? నామరూపాలు లేకుండా అంతరించిపోయింది. దేవుడు వారికి తీర్పు తీర్చాడు. సోదరి సోదరులారా, చరిత్ర నేర్పే ఈ పాఠాలు ప్రతి ఒక్కరూ నేర్చుకొని తీరాలి. విశేషించి క్రైస్తవ ప్రజలు తమ ప్రత్యేకతను కాపాడుకోవాలి. దేవుడు పాపాన్ని సహించడు. ఇశ్రాయేలీయులు తన సొంత ప్రజలే అయినా వారు పాపం చేసినప్పుడు, తమ ప్రత్యేకతను కోల్పోయినప్పుడు దేవుడు వారిని తీసుకొని పోయి అన్యుల దేశంలో ఈజిప్టులో ఉంచి వారికి క్రమశిక్షణ అలవర్చాడు. నేటి తరానికి క్రైస్తవులమైన మనము మంచి మాదిరిగా ఉండాలి. వారి అంతస్తుకు మనము దిగజారకూడదు. మన నైతిక ప్రమాణాలు ఉన్నతమైనవి. ఈ విషయంలో లోకంతో రాజీ పడే ప్రసక్తే లేదు. అలనాడు నోవాహు ప్రజాభిప్రాయానికి వ్యతిరేకి. అందరూ నోవాహు పిచ్చివాడు అన్నారు. గాని అతడు ఓడను నిర్మించడం మానలేదు. దేవుడు చెప్పినట్లే చేశాడు. సోదరుడా, సోదరి, నీవైతే అలా చేస్తావా? లేక నలుగురితోటి వారి సలహాను అనుసరించి దిగజారిపోతావా? మనము ప్రజలకు ఉన్నత ప్రమాణాలు చూపాలి కాని లోకంతో ఒకటైపోకూడదు. కాకిని కోకిలగా మార్చాలి కాని కోకిలను కాకిగా మార్చకూడదు. గోధుమ గింజల వంటి మనము పువ్వులను గోధుమలుగా మార్చాలి కాని మనము గురుగులతో కలిసిపోకూడదు. దేవుని వాక్య ప్రమాణానికి మనం ఎదగాలి గాని దిగజారిపోకూడదు. ప్రజలను ఆకర్షించటానికి లౌకిక పద్ధతులు వాడకూడదు. దానియేలు రాజాజ్ఞ సైతము ధిక్కరించి ఉన్నత ప్రమాణాన్ని నిలుపుకున్నాడు. జనాకర్ష పద్ధతులు మనకు పనికిరావు. జనం వచ్చినా రాకపోయినా మన నైతిక ప్రత్యేకతను ఎట్టి పరిస్థితుల్లో కోల్పోకూడదు. యేసు ప్రభువు పన్నెండు మంది శిష్యులనే ఏర్పరచుకున్నాడు. పెద్ద గుంపును చేర్చుకోలేదు. ఏదో బ్రహ్మాండమైన జనసమూహము వస్తేనే కాని అది గొప్ప సేవ కాదు అని భ్రమపడకూడదు. పది మంది ఉన్నా కంగారు పడనక్కరలేదు. ఎంతమందికైనా సాక్ష్యము చెప్పడానికి సిద్ధంగా ఉండాలి. దేవుని వాక్యాన్ని నమ్మకంగా బోధించాలి. దేవుని వాక్యం బలమైనది. వాక్యామృతాన్ని మంచి శుభ్రమైన స్వచ్ఛమైన పాత్రలో పోసి ప్రజలకు అందించాలి. అయితే యూదాసు మనము క్రొత్త నిబంధనలో మత్తయి సువార్త మొదటి అధ్యాయంలో యేసుక్రీస్తు వంశావళిని పరిశీలిస్తే మనకు ఒక సంగతి బోధపడుతుంది. అబ్రహాము ఇస్సాకును కన్నాడు, ఇస్సాకు యాకోబును కన్నాడు, యాకోబు యూదాను, యూదా అతని అన్నదమ్ములను కన్నాడు, యూదా తామారునందు పెరెసును జెరహును కన్నాడు, పెరెసు ఎస్రోమును కన్నాడు, ఎస్రోము హారాను కన్నాడు. విధంగా ఈ వంశావళిని అనుసరిస్తూ పోతే చిట్ట చివరికి పదహారవ అధ్యాయంలో యాకోబు మరియ భర్త అయిన యోసేపును కన్నాడు. ఆమె యందు క్రీస్తు అనబడిన యేసు పుట్టాడు.
శరీరరీతిగా యేసుక్రీస్తు యూదా తామారు ద్వారా వచ్చాడని, యేసుక్రీస్తు వంశవృక్షంలో వీరందరి పేర్లు ఉన్నాయని మనము గుర్తించాలి. యేసు మానవ కుటుంబంలో ప్రవేశించినప్పుడు ఆయన వంశావళిలో పాపుల పేర్లు ఉండటము ఆశ్చర్యమేమీ కాదు. సోదరి సోదరులారా, యేసుక్రీస్తు ఎంత ఘనుడో చూడండి. రెండు కొరింథీ ఐదవ అధ్యాయాల్లో మనము క్రీస్తునందు దేవుని నీతి అగునట్లు పాపమెరుగని ఆయనను దేవుడు మన కోసము పాపముగా చేశాడు. యేసుక్రీస్తు అతి కాంక్షణీయుడు. ఆయన వంశావళిలో తామారు, రాహాబు మొదలైన వ్యక్తుల పేర్లు ఉన్నాయి. రూతు మొదలైన అన్యుల పేర్లు ఉన్నాయి. అందుచేత ఎంత ఘోర పాపినైనా యేసు రక్షించగలడు. ఎలాంటి పాపిష్టి కుటుంబంలో పుట్టిన వ్యక్తినైనా రక్షించి ఆ వ్యక్తి తలెత్తి తిరగడానికి ధైర్యము, నిష్కల్మషమైన సాక్షి దయచేయగలడు. యేసుక్రీస్తుకే యుగ యుగములకు మహిమ చెల్లునుగాక.